ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు వయసు పెరిగే కొలది శరీర మార్పులు పలు విధాలుగా ఉంటుంది. పొడవగు ముఖము, మెరిసే కళ్ళు, కొనదేరిన గడ్డము, ఎత్తు బొగ్గలు, చక్కని పలువరుస కలిగి సన్నంగా కానీ లావుగా కానీ ఉంటారు. కొందరికి కనుగుడ్లు పిల్లి కన్ను వలె ఉంటాయి. వీరు వింతగాను విడ్డూరంగాను హాస్యంగాను మాట్లాడగలరు. పెంపుడు జంతువుల పట్ల ఆసక్తి అధికం. సామాన్యంగా విద్యాబుద్ధులు ప్రాప్తించగలవు. వీరిలో ఆకర్షణ శక్తి అధికం. వీరికి త్వరగా వివాహం అవుతుంది. తెలివితేటలు కలిగి సమయోచితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. గౌరవమైన జీవనం సాగించగలరు. తమ కుటుంబ సభ్యులను క్రమశిక్షణలో నడిపించగల నైపుణ్యం వీరికి ఉంటుంది. విశ్వాసపాత్రులు, విదార స్వభావులు, సేవాభావన కలవు. తమ కష్టాలు కలిగిన పైకి నవ్వుతూ చలాగ్గా తిరుగుతూ ఉంటారు. నమ్మిన వారికి ప్రాణమిచ్చే మంచి స్వభావం వీరికి ఉంటుంది. సంగీతం, సాహిత్యం అభిలాష ఉంటుంది. జీవన గమనాలకే ఏ లోటు ఉండకపోయినను సంతానం గురించి చింతిస్తారు. 32 సంవత్సరాల తర్వాత జీవితంలో మార్పులు కలగలవు. 50 సంవత్సరాల తర్వాత సుఖ సౌఖ్యాలు పొందగలరు.